నమస్తే అండి. ఈరోజు నేను చాలా సింపుల్గా కంద పచ్చడి చేస్తున్నానండి. నూనె పెట్టుకున్నానండి స్టవ్ మీద. మినపప్పు అండి, పొట్టు మినపప్పు అండి వేసుకుంటున్నాను నూనెలోకి. చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా సింపుల్గా అయిపోద్ది. కంద చాలా మంచిదండి హెల్త్కి కూడా. కొద్దిగా వేగాలండి, నేను కొద్దిగా చేస్తున్నానండి. ఒక చిన్న కప్పు కంద శుభ్రంగా కడిగి కోసి పెట్టుకున్నానండి. కొద్దిగా వేగాలండి. శీతాకాలంలో కంద తింటే మంచిదండి. కొద్దిగా వేగితే సరిపోతాయండి. నేను ఎండుమిరగాయలతో చేస్తున్నానండి కంద పచ్చడి. కొద్దిగా వేగా చూడండి మినపప్పు, ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. నేను ఒక 20 మిరపకాయలు తీసుకున్నాను. కారం తక్కువ ఉన్నాయండి, దాని గురించి కొద్దిగా ఎక్కువ తీసుకున్నాను. ఏ పచ్చడి అయినా కొద్దిగా కారంగా ఉంటేనే బాగుంటుందండి టేస్టీగాని. దాని గురించి నేను ఏదైనా ఎక్కువ వేస్తానండి, పచ్చిమిరపకాయలైనా ఎండుమిరపకాయలైనా. బాగా వేగాలండి ఎండుమిరపకాయలు. చూడండి, ఎండుమిరపకాయలు బాగా ఎగిపోయాయండి. జీలకర్ర వేసుకుందామండి ఒక టీ స్పూను. కొద్దిగా వేగాలండి జీలకర్ర. అయితే జార్లోకి తీసుకుందామండి, మిక్సీ జార్లోకి. ఎండుమిరపకాయలు తీసేసుకున్నానండి. కంద ముక్కలు కొద్దిగా వేపుకోవాలండి. బాగా వేగాలండి. చూడండి, నూనెలో మగ్గిపోయిందండి కంద. ఇలా వేపుకోవాలండి చూడండి, ఊరికే ఇలా అంటేనే విరిగిపోతున్నాయి చూడండి ముక్కలు. స్టవ్ కట్టేసుకుని చల్లారి పెట్టుకోవాలండి. చూడండి, ముక్కలు చల్లారిపోయినాయండి. మిక్సీ వేసుకుందామండి ఎండుమిరపకాయలు. ఇందులో ఉప్పు వేసుకుందామండి. వేసుకొని ఇది మిక్సీ పట్టుకుందాం. చూడండి, మెత్తగా మిక్సీ పట్టుకున్నానండి. ఈ ముక్కలు ఇందులో వేసేసుకుందామండి.
చూడండి, ముక్కలు వేసేసుకున్నానండి. చింతపండు అండి, చిన్న నిమ్మకాయ అంత సైజు అండి. వేసుకొని మిక్సీ పెట్టుకుందామండి. చూడండి, మిక్సీ పట్టుకున్నానండి. ఇలాగా మిక్సీ పట్టుకోవాలండి. నేను తాలింపు పెట్టుకుంటానండి. నూనె వేగిందండి. ఇందాక నేను ఎండుమిరపకాయలు వేసుకున్నాను కదా, అదే కడాయి పెట్టానండి. కొద్దిగా మినపప్పు వేసుకుందామండి, పొట్టు మినపప్పు. కొద్దిగా నూనె వేసుకుంటేనే బాగుంటుందండి. నేను ఇందాక కొద్దిగా వేసాను కదండి నూనె, కొద్దిగా ఎక్కువ వేసుకున్నానండి నూనెలో. ఒక వారం ఉంటుందండి పచ్చడి, ఎక్కువ నూనె వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. కొద్దిగా వేగిందండి. కొద్దిగా మెంతులు వేసుకోవాలండి. జీలకర్ర, ఆవాలండి. ఒక్క ఎండుమిరపకాయ అండి తుంచి వేసుకున్నాను. కొద్దిగా కరివేపాకండి. స్టవ్ కట్టేసి పచ్చడి ఇందులో వేసేసుకుందామండి. చూడండి, వేస్తానండి పచ్చడి. అంత బాగా కలిసేలాగా నూనె కలుపుకోవాలండి. కలిపిన తర్వాత చూపిస్తాను. చూడండి, కలిపేసానండి. చూడండి ఎంత రంగు ఉందో, ఎలా ఉందో, చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరే చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.